Welcome to Sharada' Corner. ఇప్పుడు తెలుగు భాషలో మరుగున పడుతున్న కొన్ని సామెతల గురించి తెలుసుకుందాం. సామెత అనగా ప్రజల భాషలో లోకోక్తులు, మళ్ళీ మళ్ళీ వాడగలిగే వాక్యాలు. వీటిలో భాషా సౌందర్యం, అనుభవసారం, నీతి, హాస్యం కలగలిపి ఉంటాయి. సామెతలను ఆ భాషలో మాట్లాడే ప్రజల సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబిస్తాయి. సామెతలు వినండి. అంత్య నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. అంబలి తాగేవారికి మీసాలు ఎగబట్టేవారు కొందరా? అడిగేవాడికి చెప్పేవాడు లోకువా? అత్త లేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. అనువుగాని చోట అధికుల మనరాదు. అభ్యాసము కూసు విద్య. అమ్మబోతే అడవి, కొనబోతే కురివి. అయితే ఆదివారం కాకుంటే సోమవారం. ఇందులో ఒక్కొక్క సామెతకు ఒక్కొక్క అక్షరము ఇమిడి, అర్థము కూడా ఇమిడి ఉంటుంది. తెలుగువారి జీవితంలో సామెతలు అనేటివి చాలా సర్వసాధారణంగా వారి మాటల్లో దొరిలే వాక్యాలు. మరో వీడియోలో మళ్ళీ కొన్ని సామెతలు తెలుసుకుందాం.